Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు ఒక ప్రేమ కవితతో వచ్చాను. కవితా శీర్షిక హమ్మయ్యా నవ్వావు. నువ్వలా వెళ్ళే దారుల్లో నేనలా చూస్తూనే ఉన్నాను. మూతి బిగించి అలకను పెదవుల్లో బంధించి విసవిసా నువ్వు నడిచే నడక నా గుండె లయను భయపెడుతోంది. కానీ లయబద్ధంగా ఊగుతున్న నీ జడ, తాళం వేసినట్టుగా గల్లుమంటున్న గజ్జెలు, శబ్దమే చేయని చేయిని అల్లుకొని మంద్రంగా ఊగుతున్న గాజులు, ముంగురులు సరిచేసుకుంటున్నప్పుడల్లా నేనున్నానంటూ ఊగుతున్న కమ్మల వంకీలు కాస్త ఊరటనిస్తున్నాయి. నీ సమయము వస్తుంది లేవోయ్ అంటూ భరోసాగా. సమయం నీడలో నిమిషాలు యుగాలుగా గడుస్తున్నాయి. మరీ ఇంత నెమ్మది ఎందుకో ఈవేళ. ఒక్క చూపు, ఒకే ఒక్క చూపు నవ్వుతూ చూస్తావేమోనని చూస్తూనే ఉన్నాను. ఉదయించిన సూర్యుడు నడినెత్తికొచ్చాడు. లాభం లేదు. సింకులో గిన్నెలు గలగలలు, నా కడుపులో ఎలుకల పరుగులు. ఒక్క నవ్వు నవ్వితే ఏం పోతుందోయ్, అయినా అందంగానే ఉన్నావు పో. ఇక లాభం లేదని గడప దాటుతూ ఉంటే అనే పలకరింపు అమృతం చెవుల్లో పోసినట్టుగా ఒక్కసారి గుండె గంతులేసినట్టుగా గబుక్కున వెనక్కి తిరిగాను. ఇద్దరి కళ్ళు కలిశాయి. నవ్వులు పరదాలు దాటుకొని గబగబా గదంతా వ్యాపించాయి. అప్పుడే కొన్న కొత్త పుస్తకంలోని వాసనల. ఇక నవ్వుల ముత్యాలు ఏరుకోవాలి మరి. ఉంటానండి, ఇక సెలవు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కవిత. నచ్చితే లైక్, షేర్, కామెంట్ మరవకండి. సబ్స్క్రైబర్స్ అందరికీ వెరీ వెరీ thank you. నేను మీ పవన్ కుమార్ పెంటు.